Welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అనన్య కాంచన శరణ్య విషయంలో అతిపెద్ద ప్లాన్ వేస్తారు. దర్శన్కి ఫోన్ చేసి సమీరాని శరణ్య చంపేసిందని వీడియోని షేర్ చేస్తారు. దర్శన్ ఒక్కసారిగా సమీరాని గుర్తు చేసుకుంటూ సమీరా చనిపోయావా అని చెప్పి తన ప్రేమ గుర్తులన్నీ గుర్తు చేసుకుంటూ ఇక కార్లో డ్రింక్ చేస్తూ బయలుదేరుతారు. దర్శన్కి యాక్సిడెంట్ అయ్యేటట్టు అనన్య చేపించి రౌడీతో మాత్రం శరణ్య చేపించిందని చెప్పి దర్శన్కి వినపడేటట్టు కాల్ మాట్లాడిస్తుంది అనన్య. దర్శన్ రక్తపు మడుగులో కారులో ఉండగా కరెక్ట్గా రోహిత్ మాజీ ప్రియురాలు అంటే మాజీ భార్య ఎంట్రీ ఇస్తుంది. దర్శన్ని కాపాడి హాస్పిటల్లో జాయిన్ చేస్తుంది రోహిత్ మాజీ భార్య ప్రీతి. ఇక్కడ తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచిందని అనన్య శరణ్య జీవితంతో ఆటలాడుకోవాలనుకున్న ప్లాన్ని దేవుడు అనన్యకే తిప్పి కొట్టనున్నాడు. ఇక రోహిత్ మాజీ లవరైన తన భార్య అయిన ప్రీతిని ఆనందభైరవి కుటుంబానికి దగ్గర చేయబోతున్నాడు. అంటే రోహిత్కి ప్రీతికి ఖచ్చితంగా ఇంట్లో ఆహ్వానం పలకబోతున్నారన్నమాట. ఈ విషయం అనన్యకి దేవుడు వేసిన గట్టి దెబ్బే అనుకోవచ్చు. దర్శన్ని హాస్పిటల్లో జాయిన్ చేసి ఇక ఆనందభైరవికి ఫోన్ చేయడంతో హుటాహుటిన ఆనందభైరవి ఫ్యామిలీ అంతా హాస్పిటల్కి చేరుకుంటారు. దర్శన్కి ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది. ఇక ట్రీట్మెంట్ పూర్తయ్యాక డాక్టర్ వచ్చి అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్తూ ఉంటారు. డాక్టర్, యాక్సిడెంట్ ఎలా జరిగింది, హాస్పిటల్లో ఎవరు జాయిన్ చేశారు అని చెప్పి పాపం ఆనందభైరవి, శరణ్య, లీలావతి అందరూ అడుగుతూ ఉంటారు. అదిగోమ్మా, ఆ అమ్మాయే నిజంగా దేవుడులాగా వచ్చి కరెక్ట్ టైంకి హాస్పిటల్లో జాయిన్ చేసింది అని చెప్పడంతో ఇక ఒక్కసారిగా ఆ అమ్మాయిని చూసిన అందరూ షాక్ అవుతారు. తను ఎవరో కాదు, రోహిత్ మాజీ భార్య ప్రీతి. ప్రీతిని చూడగానే రోహిత్, లీలావతి, ఆనందభైరవి షాక్ అవుతారు. పాత విషయాలన్నీ గుర్తు చేసుకుంటారు. అత్తయ్య గారు, నిజంగా నేను దర్శన్ని కాపాడినందుకు గర్వపడుతున్నాను. దేవుడు నాకు తగిన శిక్ష వేశాడు. మంచి కుటుంబానికి పెద్ద కోడలనైనా డబ్బు కోసం ఆలోచించాను, కానీ ఇప్పుడు బంధాల కోసం ఆరాటపడుతున్నాను అని చెప్పి ప్రీతి పాపం ఆనందభైరవితో చెప్తూ ఉంటుంది. చూడమ్మా ప్రీతి, నువ్వు మా కుటుంబానికి పెద్ద కోడలువే, కానీ నీ అంతట నువ్వే డబ్బు కోసం వెళ్ళిపోయావు. కానీ ఇప్పుడు నీకు మేము రుణం ఉండిపోతాము. మా దర్శన్ని కాపాడి మా కుటుంబంలో వెలుగులు నింపావు అని అంటారు ఆనందభైరవి. రోహిత్, లీలావతి చూస్తూ ఉంటారు. ఇక దర్శన్ కోలుకోవడంతో శరణ్య తనకి ఇక మందులు అలాగే హాస్పిటల్లో ఉండి సేవ చేస్తూ ఉంటుంది. స్పృహ వస్తుంది దర్శన్కి. శరణ్ని చూడగానే నిప్పులు తొక్కిన కోతిలాగా, ఏంటి నువ్వు నాకు సిరప్ ఇస్తున్నావా, కొంచెం విషం ఇచ్చేయచ్చు కదా అని అంటారు. ఏంటండి అలా మాట్లాడుతున్నారు అని అంటుంది శరణ్య. అలా మాట్లాడకపోతే ఎలా మాట్లాడతాను? అసలు నువ్వు ఇంతగా ఎలా నటిస్తున్నావు, మంచితనం ముసుగులో ఎలా మోసం చేస్తున్నావు అని అంటారు. నేను ఎప్పుడు మోసం చేశాను అనగానే ఛీ అని చెప్పి ఇక అటువైపు తిరిగిపోతారు దర్శన్. ఎందుకు ఇలా మీరు ప్రవర్తిస్తున్నారు, నేనేం చేశాను అని అంటుంది. నువ్వు ఏం చేశావు అన్నది అందరి ముందు బయట పెడతాలే అని అంటూ ఉంటారు దర్శన్. ఇక శరణ్యతో తప్పకుండా అని అంటుంది శరణ్య. ఇది ఇలా ఉండగా అనన్య కాంచన సమీరా ఇంటికి చేరుకుంటారు. సమీరా వాళ్ళ అన్న ప్రకాషు మంచంపై ఉంటారు కదా, సమీరా ఏది అని అడుగుతారు. ఆమె సమీరా చచ్చిపోయిందని చెప్తే గుండాగిపోతాడేమో, నిజం చెప్దామా అని అంటుంది. వద్దమ్మా, మనం అనుకున్నది అనుకున్నట్టు చెయ్యాలి అంటే కొన్ని నిజాలు ఎవరికి చెప్పకూడదు అని చెప్పి సమీరా ఊరు వెళ్ళింది, మేము నిన్ను చూసుకుంటాంలే ప్రకాష్, నీకు ఖచ్చితంగా ట్రీట్మెంట్ చేయిస్తాను అని అంటుంది అనన్య. ఇక సమీరాని గుర్తు చేసుకుంటూ ఉంటారు. అసలు సమీరా చనిపోయిందో బ్రతికుంది అన్నది మనెవరికీ తెలియదు. మరి బ్రతుకున్నట్టు దెయ్యంగా రాబోతుందా అన్నది కూడా త్వరలో రాబోతుంది. ఇప్పటికైతే సమీరా శవాన్ని కూడా మనకి చూపించకుండా సమీరా చనిపోయినట్టే మనకి అనిపిస్తూ ఉంటుంది. ఇక అనన్య అంటుంది, అమ్మ మనకి ఇల్లు లేదు అనుకుంటే సమీరా ఇల్లు దొరికింది, అలాగే సమీరా బ్యాంక్ బ్యాలెన్స్ కూడా నా దగ్గరే ఉంది, ఎందుకంటే సమీరా అని చెప్పి అంటూ ఉండగానే అమ్మి అమ్మి ఇప్పుడు మీ మరిది దర్శనికి యాక్సిడెంట్ చేయించావు, పైకి పోయి ఉంటాడేమో, ఒకసారి ఆకాశరామన్న ఫోన్ చేద్దామా అనగానే వద్దు, ఇప్పుడు మనం ఫోన్ చేస్తే మన మీద ఆనందభైరవికి డౌట్ వస్తుంది, అందుకే ఒక వారం రోజులయ్యాక మనం అటువైపు వెళ్దాము, అప్పుడు శరణ్యని దర్శన్ ఇంటి నుండి గెంటేస్తాడు, అప్పుడు నేను శరణ్య ఒకే రోడ్డు మీద ఉంటాము, అప్పుడు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి రోహిత్కి తగిన గుణమార్థం చెప్తాను అని అంటుంది అనన్య. ఆమె నీ ప్లాన్ వర్కౌట్ అవుతుంది, కానీ అక్కడ ఆనంద శరణ్య విషయంలో ఏదైనా మలుపు తిప్పుతుందేమో అనగానే అవన్నీ ఎందుకు, నోరు మూసుకో అని అంటుంది అనన్య. ఇది ఇలా ఉండగా దర్శన్ని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వస్తారు. దర్శన్ని చెయ్యి పట్టుకుని తీసుకువెళ్తూ ఉంటే విదిలించుకుంటారు. శరణ్య నన్ను తాకినా ఊరుకోను, నువ్వింకా డ్రామాలు వేస్తూ వేస్తూ ఉంటే నేను చచ్చిపోతాను అనగానే దర్శన్ ఏంటా మాటలు అని అంటుంది ఆనందభైరవి. అమ్మా ఇంకా ఇంకా శరణ్యని నువ్వెందుకు నమ్ముతున్నావు అనగానే ఏ ఏం పాపం చేసిందని నమ్మకూడదు అని అంటుంది ఆనందభైరవి. ఆనంద ఏమైంది, శరణ్యకి దర్శన్కి మళ్ళీ గొడవలా అని అంటుంది లీలావతి. అక్క మీ ఎవరికీ చెప్పకూడదని ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి అంటుంది. ఇక ఆనంద, అమ్మా ఏంటా విషయం, నీకు కూడా ఈ శరణ్య చేసింది తెలుసా అని అంటారు. తెలుసు, ఎందుకంటే ఇద్దరం కలిసి చేశాం కాబట్టి అని చెప్పి అంటుంది. అమ్మా నువ్వేనా ఇలా మాట్లాడుతున్నది, ఒకరి ప్రాణం తీయాల్సిన హక్కు మనకెక్కడుందమ్మా అనగానే, ఏమైంది ఆనంద, మాకు భయంగా ఉంది అని అంటుంది లీలావతి. ఇటువైపు రాజేశ్వర, కోటేశ్వరరావు, రోహిత్ అందరూ షాకులో ఉంటారు. అక్క చెప్తాను, జరిగిందంతా చెప్తాను. ఇదిగో నా సుపుత్రుడికి బంగారపు బొమ్మలాంటి మనసున్న మహాతల్లి దొరికినా వాడు మాత్రం ఎప్పుడు నిప్పులు చెరిగిన కోతిలాగే ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తాడో తెలీదు. దర్శన్ నువ్వు కామ్గా ఇక్కడ కూర్చో, జరిగిందంతా ఈ అమ్మ చెప్తుంది, అప్పుడు తప్పెవరిది ఒప్పెవరిదని నీకే తెలుస్తుంది అనగానే, చెప్పమ్మా చెప్పు అనగానే ఇక జరిగిన విషయం అంతా చెప్తుంది. ఇటువైపు ఆనందభైరవి తను ఫోన్ చేసి చితికి పేర్చుకొని కావాలనే డ్రామా ఆడిన అంతా చెప్తుంది. అమ్మా ఇదంతా కట్టుకథలా అనిపిస్తుంది కదమ్మా, చనిపోకుండా ఎవరు డ్రామా చేస్తారు, చితిపై ఎవరు పడుకుంటారు అనగానే, మరి ఆ గుంటనక్క నీతో తాలిబొట్టు కట్టించుకోవాలని అలా డ్రామా ఆడింది, దానికి క్యాన్సరే లేదు అనగానే, అమ్మా సమీర తప్పు చేసిందే అనుకున్నాము, కానీ తన్ని చంపే హక్కు మనకెక్కడుందమ్మా, తనకి తగిన బుద్ధి చెప్పి మనం బయట పెట్టాలి, అంతేగాని సమీరని ఈ శరణ్య చంపుతూ ఉంటే నువ్వెందుకు ఊరుకున్నావు అనగానే, దర్శన్ శరణ్య ఎందుకు చంపాలనుకుంటుంది అని చెప్పి అంటుంది. ఇక ఆనందభైరవి, ఇదిగోమ్మా నా దగ్గర వీడియో ఉంది, తనే కదా చంపింది అనగానే ఇక లీలావతి అందరూ షాక్ అవుతారు. ఇక శరణ్య, మీకెవరు ఈ వీడియో పంపించారు అనగానే, ఏ మీరు చేసిన తప్పుని ఎవరో నాకు పంపిస్తే ఇప్పుడు కోపం వచ్చిందా శరణ్య, ఇప్పటికైనా శరణ్య గురించి తెలుసుకున్నావామ్మా అనగానే, దర్శన్ దాని తరువాత ఏం జరిగింది అన్నది నీకు తెలియదు కదా, ఈ అమ్మ చెప్తుంది విను. నిజం చెప్పాలంటే అలాంటి ఆడదాన్ని చంపినా పాపం లేదు, కానీ అది కాలు జారి లోయలోకి పడిపోతే నా కోడలు మనసున్న శరణ్య తనని పైకి లేపింది. కానీ తన గుణం అనేది బయటపడాలి కదా, తను ఏం కోరుకున్నది అన్నది తనకి కావాలి కదా. శరణ్ని చంపాలనుకుంది, అప్పుడు నేను వచ్చాను, వచ్చి తనని ఆపాను, అప్పుడు కాలు స్లిప్ అయ్యి లోయలో పడిపోయింది అంతే. అంతేగాని శరణ్య దాని మీద చంపాలని ప్రయత్నం చేయలేదు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నా కోడలు బంగారం అనగానే, అమ్మా మీకు అలాగే అనిపిస్తుంది, నా మనసుని అప్పుడు అర్థం చేసుకోలేదు, ఇప్పుడు కూడా నన్ను అర్థం చేసుకోలేదు అని చెప్పి దర్శన్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా రోహిత్ మాజీ భార్య రోడ్డుపై నడుచుకుంటూ వస్తుంది. ఇంతలో నలుగురు ఆకతాయిలు తనని ఏడిపిస్తూ, పెళ్ళైనా ఎంత బాగుందో, ఇలాంటి భార్యలు మనకుంటే ఇలాంటి అవసరం ఉండదు, ఏంటి నీ మొగుడేడి అని చెప్పి అంటూ ఉంటారు. ఏ పిచ్చి పిచ్చిగా ఉందా అని అంటుంది. పిచ్చి పిచ్చిగా లేదు, మంచి మంచిగానే ఉంది. నిజం చెప్పాలంటే పెళ్ళైన దానివి కాబట్టి ఇక నీకు ఏమి చెప్పాల్సిన అవసరం లేదు, మాతో కోఆపరేషన్ చెయ్యి అని అంటూ ఉంటారు. ఇంతలో రోహిత్ కారులో నుండి అటువైపు వెళ్తూ ఉంటారు. కరెక్ట్గా అనన్య కూడా కాంచన ఇద్దరు, అమ్మా ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావే అనగానే, అమ్మీ ఈ ఐస్ క్రీమ్ షాప్లో ఐస్ క్రీమ్ చాలా బాగుంటుంది, తినాలనిపిస్తుంది. అక్కడున్నప్పుడు ఎన్ని ఉన్నా తినేలేకపోయేదాన్ని, ఇప్పుడు ఏమీ లేకపోవడంతో అన్నీ తినాలనిపిస్తుంది అనగానే, చూడమ్మా ఎవరు ఎటువైపు పోయినా నీకున్నది మాత్రం నువ్వు దక్కించుకుంటావు, పద పద అని చెప్పేలోపు కరెక్ట్గా ఆ అమ్మాయిని ఏడిపిస్తూ ఉంటే రోహిత్ ఇక అక్కడికి వెళ్తారు. చూసేసరికి ప్రీతి, ప్రీతి నువ్వా అనగానే, రోహిత్ చూడు నీకు నేను క్షమాపణ చెప్పాలి. నిజం చెప్పాలంటే నాకు దేవుడు సరైన శిక్ష వేశాడు. నువ్వు నన్ను భార్యగా అంగీకరించవని తెలి తెలుసు, కానీ నా తప్పుని సరిదిద్దుకే అవకాశం నాకు ఇస్తావా? ఆ దేవాలయంలోకి నాకు తీసుకువెళ్తావా అనగానే, చూడు ప్రీతి, ఇప్పుడు నేను నీకు నిజం చెప్పాలి, కానీ ఆ నిజం చెప్పినా నీకు అర్థం కాదు. ఒకప్పుడు నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను, పెళ్లి చేసుకున్నాను. నువ్వు మాత్రం డబ్బు కోసమే ఆలోచించావు. అలా డబ్బు కోసం ఆలోచిస్తే బంధాలు పోతాయని తెలుసు కదా అనగానే, అది అర్థం చేసుకున్నాను, కానీ మీ ఇంట్లో కొన్ని రోజులైనా ఉండాలనిపిస్తుంది, ఒంటరిగా ఉంటున్నాను. ఇప్పుడు నన్ను నువ్వు రౌడీల నుండి కాపాడావు, మరి రేపు ఎవరైనా వస్తే కాపాడడానికి ఎవరుంటారు అనగానే, చూడు ప్రీతి, ఇప్పుడు నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో నాకు తెలీదు, కానీ కొన్ని రోజులు మా ఇంట్లో ఉండు, మా పిన్ని నిన్ను బాగా చూసుకుంటుంది, మనిద్దరం మాజీ భార్యాభర్తలం, అక్కడి దాకే మనం ఉండాలి అనగానే, సరే రోహిత్ అని అంటుంది. ప్రీతిని రోహిత్ ఇంటికి తీసుకుని వస్తూ ఉండగా అనన్య షాక్ అవుతుంది, ఒక్కసారిగా షేక్ అయిపోతుంది. అమ్మా అమ్మా అటు చూడు, రోహిత్ రోహిత్ మాజీ భార్య రోహిత్ కారులో వెళ్తుంది అనగానే, ఏంటే ఏమంటున్నావే, ఐస్ క్రీమ్ ఇప్పుడు మాకు వేడిగా ఉంది అనగానే, అమ్మా ఏంటి ఆ శరణ్య జీవితంలోకి సమీరాని తెచ్చాను, ఆ సమీర దాని జీవితంతో ఆడుకోవాలనుకున్నాను, ఇప్పుడు నా జీవితానికి అడ్డుగా రోహిత్ మాజీ భార్య ప్రీతి వచ్చింది, ఇప్పుడు ఎలా అమ్మా అనగానే, అమ్మీ ఈ విషయంలో నేనేమి చేయలేను, నువ్వు మీ అత్తింటికి వెళ్ళడానికి అవకాశం లేదు అని అంటుంది కాంచన. లేదమ్మా లేదు, అది ఖచ్చితంగా నా జీవితంలోకి నిప్పులు పోయడానికే వచ్చింది, దాన్ని అంతు చూస్తాను అనగానే, ఎలా అమ్మీ ఎలా వెళ్తావు అనగానే, ఏమో నాకే తెలీదు, నేను వెళ్తాను అని అంటుంది అనన్య. ఇక రోహిత్ ప్రీతిని తీసుకొని తన ఇంటికి వస్తారు. ఆనంద లీలావతి ప్రీతిని రోహిత్ని చూసి ఫస్ట్లో ఆశ్చర్యపోయినా ఇక విషయమంతా చెప్పడంతో ఇక ఆనంద అంటుంది, చూడమ్మా ఆడపిల్లలకి ఖచ్చితంగా రక్షణ కావాలి, కొన్ని రోజులు మా ఇంట్లోనే ఉండు అని చెప్పి తన్ని లోపలికి తీసుకువెళ్తుంది ఆనంద. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.